ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. డిసెంబర్ నెలలో జరిగేటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు వివరాలు చూద్దాము. నెలకి 2 సార్లు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరుతూ మీ పేరుని ముడుపు కట్టి, ఈ పాల్గొన్న వారి పేరుని ముడుపు కట్టి ఈ సామూహికంగా హోమాలు జరుగుతున్నాయి. ప్రతి నెల నెలకి 2 సార్లు మన టారో రీడింగ్ ద్వారా 27 నక్షత్రాలకు సంబంధించిన పరిహారాలు ఏమొస్తున్నాయో అవన్నీ కూడా హోమాలు చేస్తున్నాం. దీంతో పాటుగా 27 నక్షత్రాలకి హోమాలు, నవగ్రహాలకు హోమాలు, నెలకు ఒకసారి జరిగేటువంటి ఈ నెలకి 2 సార్లు జరిగేటువంటి ప్రతి హోమంలో కూడా ప్రధానంగా ఎవరో ఒక ప్రధాన దేవతగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలలో 19వ తారీఖున ధనుర్మాసం, లక్ష్మీనారాయణ ప్రీతిగా లక్ష్మీనారాయణుడు వీరిని ప్రధాన దేవతలుగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఏ ఇంట్లో లక్ష్మీనారాయణ ఉపాసన, శాలగ్రామ అర్చన జరుగుతుందో వారందరికి కూడా సకల సౌఖ్యాలు ఉంటాయి. గృహశాంతి, కుటుంబ సౌఖ్యము, భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత్వము, ఆరోగ్యము, సంతానవృద్ధి అన్నీ పొందుతారు. ఈ పూజల్లో అనేక మంది పాల్గొంటున్నారు. వారందరి శ్రేయస్సు కోరుకుంటూ వారి పేరుని ముడుపు కట్టి ఈ పూజలో ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ పూజల్లో ఎవరైనా పాల్గొనొచ్చు, ఎప్పుడైనా పాల్గొనొచ్చు. సంవత్సరంకి 3650 రూపాయల పూజ దక్షిణ. నెలకి 2 సార్లు హోమాలు జరుగుతాయి. 1వ తారీఖు తర్వాత, 15వ తారీఖు తర్వాత మన టారో రీడింగ్ ఫలితాలు చెప్పిన తర్వాత వాటిల్లో సూచన చేసిన పరిహారాలని కూడా హోమాలు చేస్తాం. దీంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు మొత్తం 24 సార్లు హోమం జరుగుతుంది. ఇది ఒక్కరికి 3650 రూపాయలు. వివరాన్ని కూడా మళ్ళీ చివరిలో చెప్తాను చూడండి. ఈ నెలలో మన టారో రీడింగ్ ద్వారా పరిహారాలు ఏమొచ్చాయి, మనకి ఏ హోమాలు చేస్తున్నాము, 27 నక్షత్రాలకు సంబంధించి చూద్దాము. సూచన ఏమిటంటే దీంట్లో రవి నక్షత్రాలు అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. వీరికి రెండేసి పరిహారాలు వస్తాయి. అంటే 2 రాసుల్లో వస్తాయి నక్షత్రాలు. అలా మొత్తం అన్నీ కలిపి అన్ని హోమాలు జరుగుతాయి. ఆ వివరాలను కూడా మన పరిహారాలు ఏం వచ్చాయి, మనం ఏం చేస్తున్నాము ఒకసారి చూద్దాం. అశ్విని నక్షత్రం వారికి రాహుగ్రహ హోమం పరిహారంగా వచ్చింది. భరణి నక్షత్రం వారికి భేతాళ రుద్ర హోమం, కృతికా నక్షత్రం మొదటి పాదం వారికి స్వర్ణాకర్షణ భైరవుడు, కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి రాహుగ్రహ హోమం పరిహారంగా వచ్చింది. రోహిణి వారికి చంద్రగ్రహ హోమం, మృగశిర 1, 2 పాదాల వారికి శూలిని దుర్గా హోమం, మృగశిర 3, 4 పాదాల వారికి దుర్గా అష్టాక్షరి హోమం, ఆరుద్ర వారికి కార్తవీర్యార్జున హోమం, పునర్వసు నక్షత్రం వారికి 1, 2, 3 పాదాల వారికి కార్తవీర్యార్జున హోమం వచ్చింది. పునర్వసు 4వ పాదం వారికి దత్తాత్రేయ హోమం, పుష్యమి నక్షత్రం వారికి సుదర్శన నరసింహ హోమం, ఆశ్లేష వారికి రుద్ర దశాక్షరి హోమం, మఖా నక్షత్రం వారికి సుదర్శన హోమం, పుబ్బా నక్షత్రం వారికి నక్షత్ర హోమం పరిహారంగా వచ్చింది. అంటే ఈ నక్షత్ర హోమం అనేది మీకు ఏ పరిహారం లేకపోతే నక్షత్ర హోమంగా పరిహారం చేస్తాము. ఉత్తరా నక్షత్రం వారికి శనిగ్రహ హోమం మొదటి పాదం వారికి, ఉత్తర 2, 3, 4 పాదాల వారికి రుద్ర దశాక్షరి హోమం, హస్తా నక్షత్రం వారికి కార్తవీర్యార్జున దిగ్బంధన హోమం, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారికి శ్రీకర హోమం, చిత్త 3, 4 పాదాల వారికి కుబేర హోమం, స్వాతి నక్షత్రం వారికి నక్షత్ర హోమం, విశాఖ నక్షత్రం వారికి వటుక భైరవ హోమం, విశాఖ నక్షత్రం 3, 4 పాదం వారికి గరుడ హోమం, అనురాధ నక్షత్రం వారికి కార్తవీర్య దిగ్బంధన హోమం, జ్యేష్ఠ నక్షత్రం వారికి రాహుగ్రహ హోమం, మూల కృష్ణమంత్ర హోమం, పూర్వాషాఢ నక్షత్రం వారికి లక్ష్మీనారాయణ హోమం, ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి నక్షత్ర హోమం, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారికి శరభ హోమం, శ్రవణ నక్షత్రం వారికి శనిగ్రహ హోమం, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి అధర్వణ భద్రకాళి హోమం, ధనిష్ట 3, 4 పాదాల వారికి శ్రీకర హోమం, శతభిష నక్షత్రం వారికి చంద్రగ్రహ హోమం, పూర్వభద్ర వారికి దత్తాత్రేయ హోమం, పూర్వభద్ర 4వ పాదం వారికి రాహుగ్రహ హోమం, ఉత్తరాభద్ర వారికి రాహుగ్రహ హోమం, రేవతి నక్షత్రం వారికి అప్రతిరథ సూక్త హోమం పరిహారంగా వచ్చాయి. ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొంటున్న అందరి శ్రేయస్సు కోరుతో హోమాలు జరుగుతాయి. ఒక సూచన ఏమిటంటే, ఇప్పుడు ఏదో భరణి నక్షత్రం వారికి భేతాళ హోమం వచ్చిందంటే కేవలం భరణి వారికే కాదు, మీరు సామూహికంగా మీరు పాల్గొంటున్నారు కాబట్టి 27 నక్షత్రాల వాళ్ళకు కూడా ఈ భేతాళ అనుగ్రహం కలుగుతుంది. స్వర్ణాకర్షణ భైరవ హోమం లేదా సూర్య దుర్గా హోమం, ఈ 23, 27 నక్షత్రాలు చేసే దేవతా హోమాలు ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఇందులో ఎవరైనా పాల్గొనదలిచినట్లయితే స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయవచ్చు. 3650 రూపాయలు ఒక మనిషికి, కుటుంబానికి కాదు. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీరు పుట్టిన తేదీ, సమయం, పుట్టిన ఊరు ఉంటే మీరు వాట్సాప్ చేయండి. ఆ ఫోన్లో ఈ డిస్ప్లేలో నెంబర్కి కాల్స్ ఏమి చేయవద్దు, అది ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది. దానిలో ఎలాంటి సంభాషణలు చేయము. ఇందులో పాల్గొనాల్సిన వాళ్ళు మీరు పంపిన వివరాలను బట్టి మీ గోత్రము, మీ పూర్తి చిరునామా, పోస్టల్ లెటర్స్, పిన్ కోడ్తో సహా పంపించాలి. పంపినట్లయితే పూజ అయిన తర్వాత ఒకసారి ప్రసాదం పంపుతాము. కొంచెం ఆలస్యం అవుతుంది, ఓ 10-15 రోజులు పడుతుంది ప్రసాదం పంపడానికి. మీరు పుట్టిన తేదీ సమయం ఇచ్చినట్లయితే మీ జాతక చక్రం ప్రింట్అవుట్ తీసి పంపడం జరుగుతుంది. దానిలో మీ కోరిక ఎందువల్ల ఈ హోమం చేయించుకోవాలనుకుంటున్నారు అది కూడా చెప్పినట్లయితే మీ గోత్రనామాలతో ముడుపు కట్టి అక్కడ పూజలో ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు.
జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం అంటే డిసెంబర్ నెలలో మీరు పాల్గొంటే వచ్చే డిసెంబర్ దాకా రెండో వారం దాకా మీ పేరున మీ శ్రేయస్సు కోరుతో ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరికి కూడా సకల శుభాలు కలగాలి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ హోమంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా లైవ్ టెలికాస్ట్లో వస్తున్న ఆ హోమం చూడడం మూలంగా ఆయా దేవతల అనుగ్రహం పొంది సకల శుభాలు సౌఖ్యాలు పొందుతారు. త్వరలో 2025 సంవత్సరం రాబోతోంది. అన్ని రాశుల వారికి కూడా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా సంవత్సరాన్ని ప్లాన్ చేయాలి, అవన్నీ కూడా పూర్తి వివరాలను చేస్తాను చూడండి. శుభం భూయాత్.